వీధి కుక్కల బెడదపై అత్యున్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాలకు తలంటి. యానిమల్ బర్డ్ కంట్రోల్లోని ఉన్న నిబంధనలు పాటించట్లేదని, వీధి కుక్కల బెడద వెయ్యి రెట్లు పెరిగిందని, నిబంధనలు సరిగ్గా పాటించట్లేదని ధర్మాసనం తమ అసహనాన్ని వెలిబుచ్చింది. ఈ సందర్భంగా ధర్మాసనం వీధి కుక్కలు నివారించడంలో రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత. వీధి కుక్కల దాడికి గురై ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులకు భారీ నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాల్సి ఉంటుంది. నిబంధనలు పాటించని రాష్ట్ర ప్రభుత్వాలను తీవ్రంగా హెచ్చరించింది. బర్డ్ కంట్రోల్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వీధి కుక్కలకు ఆహారాన్ని అందిస్తూ వీధులెంబటి ఆహారాన్ని జంతువులకు వేస్తున్న వాళ్ళను కూడా ఒక రకంగా ధర్మాసనం హెచ్చరించింది. మీకు కుక్కలపై అంత ప్రేమ ఉంటే మీరు మీ ఇంట్లోకి తీసుకువెళ్ళి ఆ కుక్కలను పెంచుకోండి. అంత ప్రేమ ఉంటే వీధులు వెంబటి మీరు ఆహారం వేయటం వల్ల వీధులు వెంటబడి రోడ్డును సంచరించే వాళ్ళని వెంటబడి కరుస్తుంటే మేము ఎందుకు ఊరుకోవాలి, అలాగే ప్రభుత్వాలు చూస్తూ ఎందుకుంటున్నాయని కూడా ధర్మాసనం హెచ్చరించింది. కాబట్టి ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వాలే ఈ నష్టపరిహారం చెల్లియాలి. ఈ కుక్క కాటు అనేది జీవితం మొత్తం మీద వ్యక్తికి ప్రభావం చూపుతుంది, ఆ కుటుంబంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాలు భారీ నష్టపరిహారం కూడా చెల్లించాలి. నమోదైన కుక్క కాటుపై నమోదైన ప్రతి బాధితుడికి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కుక్కల నియంత్రణకు గట్టి చర్యలు తీసుకోకపోతే పర్యవసానాలు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా సుప్రీం కోర్టు ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాలను మందలించింది.